SV public news.
Patelguda గ్రామ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నామని, తమని సర్పంచ్గా గెలిపిస్తే మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని పటేల్గూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఈర్ల లతా ముదిరాజ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలోని పటేల్గూడ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగిన ఈర్ల లతా రాజు ముదిరాజ్ తమ ప్రచారాన్ని జోరుగా నిర్వహిస్తున్నారు. పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలోని పలు కాలనీల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పటేల్గూడ గ్రామంలో ఎలాంటి పదవులు లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, గ్రామస్తులు అవకాశం కల్పిస్తే గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని ఈర్ల లతారాజు ముదిరాజ్ హామీ ఇచ్చారు.
మేము పటేల్గూడ బడిలో నుంచి పోటీ చేస్తున్నాం గ్రామం నుంచి. దయచేసి మీ అమూల్యమైన ఓటు మాకు వేయాల్సిందిగా కోరుతూ మీ అభివృద్ధిని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. మీ కాలనీలకు ఏ సమస్య ఉన్నా మేము తీర్చడానికి గట్టి గట్టి నిర్ణయం తీసుకుంటాం. ఖచ్చితంగా ఇప్పటికే వర్క్ చేస్తున్నాము. చిన్న చిన్న పనులు మాతో సహాయమైన పనులు మేము చేయడం జరిగింది. ఇకపై కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉంటామండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు మాకు వేయాల్సిందిగా కోరుతున్నాము.
ఓకేమా?
నమస్కారం, నేను ఈరలతని మాట్లాడుతున్నాను. గ్రామ పంచాయతీ పటేల్ గూడ గ్రామ పంచాయతీగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీ సమస్యలన్నీ నేను నెరవేరుస్తాను.
మీ అమూల్యమైన ఓటు. రైట్, అదే మాట.
మీ అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపించండి. మీ సమస్యలన్నీ నేను తీరుస్తాను.
అందరినీ పోయి కలవడం జరిగింది. గ్రామంలో పోటీలో ఉన్న వారిని అందరినీ కలిసిన మా పార్టీల నుంచి ముగ్గురు పోటీ చేసిర్రు, ఎక్స్ పార్టీ నుంచి ఒక ఆయన పోటీలో ఉన్నాడు, వివిధ కాలనీ నుంచి ఒక ఇద్దరు పోటీ చేసిర్రు. నామినేషన్ వేయడం జరిగింది. ప్రతి ఇంటికి పోయి రిక్వెస్ట్ చేయడం జరిగిన, అన్నా నేను గత కొన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నా, నాకు ఇవాళ అవకాశం ఏంటి. అదే మాజీ సర్పంచ్ దేవానంద్ గారిని కూడా అడగడం జరిగింది. నీకు ఇంతకు ముందు 2006లో నీ ఎంబడి ఉండి నేను సర్పంచ్ గెలిపించడం జరిగింది. తర్వాత జెడ్పీటీసీకి చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా నేను సర్పంచ్ పోటీలో ఉన్న మహిళా రిజర్వేషన్ లో మా భార్య నేర్పిస్తే ఇదే సత్యనారాయణ దగ్గర తీసుకుపోయి విడ్రా చేయించడం జరిగింది. నీకు ఆ రకంగా సహకరించిన. మొన్నటికి మొన్నటికి నేను టీఆర్ఎస్ పార్టీలో కలిసినప్పుడు నాకు దొంతురాములు ఎంత ఫేవర్ చేసిండు, నా ఎంబడి ఎన్నో ఇంతకు ముందే చెప్పిన, ఆయనను పక్కకు పెట్టి కూడా ఆయన ఎంబడి పార్టీలో పనిచేయడం జరిగింది. ఆ చనువుతోని నేను ఇంటికి పోయి, నేను మా బ్రదర్ అందరం కలిసి ఇంటికి పోయి అడగడం జరిగింది, నాయనా నీకు రాలేదు ఈసారి అవకాశము, చిన్నోళ్ళకి వచ్చింది, నీకు ఓటు కిష్టారెడ్డిపేటలో ఉంది, నువ్వు కిష్టారెడ్డిపేటలో ప్లాన్ చేస్తున్నావు కాబట్టి నేను కిష్టారెడ్డిపేటలో ఆఫీస్ తీసేసుకుని కూడా పటేల్గూడెంలో పనిచేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకున్నాను ఈసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను కొడుకైనా కొడుకునే, కూడలైనా కూడలే, ఎందుకంటే తమ్ముడు చిన్నోడు, చాలా అవకాశాలు ఉంటాయి, నాకు అవకాశం ఇవ్వని ప్రాధేయపడ్డా, కాళ్ళు మొక్కినా. లేదు అలా కాదు, నేను కూడా అక్కడ నాకు అవకాశం రాలేదు కాబట్టి ఇక్కడ పోటీలో ఉంటున్నా అని అన్నాడు. సరే అని రిక్వెస్ట్ చేసి ఒక మాట మాట్లాడకుండా బయటకు వచ్చిన. అదే విధంగా చాలా మంది మా కార్యకర్తలు మేమందరం కలిసి పటేల్ సుధాకర్ అనే మా మిత్రుడు, మా బంధువు, మా కుల బంధువు, మా సొంత చుట్టము, వాళ్ళ ఇంటికి 2 టైమ్స్ పోవడం జరిగింది. మాట్లాడినా వాళ్ళు కూడా ఏమన్నారంటే, రాజు దొంగల రాజ్యం నడుస్తుంది, ఆ రాజ్యాన్ని అంతమించాలంటే మనం కలిసి పనిచేయాలి అన్నారు. 100% అని చెప్పిన. నేనేమంటున్నా అంటే ఈ రోజు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ రోజు మహిళా మూర్తులకు వచ్చింది, మీరు గౌరవంగా ఉన్నారు, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి మామ, మీరు కూడా పని చేశారు అని సుధాకర్ని రిక్వెస్ట్ చేయడం కన్విన్స్ అవుతున్నారు. యాదన్న గారు అయితే 100% గా చేస్తామని చెప్పేసి విడ్రా అయ్యడం జరిగింది. ఇక ఇంతకు ముందు కాలనీ వాళ్ళు వేసిన వాళ్ళు కూడా మా వాళ్ళు అందరు చెప్తున్నారు కాబట్టి మేము పోటీ చేయడానికి రాలేము, బలాత్కారం చేసి దౌర్జన్యం చేస్తారు కాబట్టి మాకు బాధ అయ్యి మేము నామినేషన్లు వేసినాక మేము రాజకీయాలు చేయడానికి ఇక్కడ రాలేము సార్ అని స్వచ్ఛందంగా విడ్రా చేయడం జరిగింది. వాళ్ళందరూ కలుపుకొని రేపు ఎవరు పోటీలు ఉంటారో ఇంకా తెలియదు, రేపు గుర్తులు వస్తే తెలుస్తుంది. కానీ నాకైతే ప్రజల ఆదరణ, అభిప్రాయ, అలా ప్రేమ ఉన్నది. నేను పనులు చేసినా ఓట్లు అడుగుతా, అలా ప్రాధేయపడతా, ఓట్లు వేయించుకుంటా, గెలిపించుకుంటారని నేను మనవి చేస్తున్నా. నూతనంగా ఏర్పాటైన పటేల్గూడ గ్రామ పంచాయతీ ప్రజలకు, కాలనీ వాసులకు మా గ్రామం తరపున మరియు మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా గ్రామ పంచాయతీ ఏర్పాటైన తర్వాత పంచాయతీ ఎలక్షన్ రావడం జరిగింది. ఈరోజు మేము ఈ యొక్క కాలనీలకు పంచాయతీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకోకముందే ఈ యొక్క Siddhartha colony, Nandana Homes colony, Praneeth colony ప్రెసిడెంట్ల కోరిక మేరకు ఈ యొక్క సీసీ రోడ్లు గాని మరియు వీధి లైట్లు గాని ఇక్కడ ఉన్న అమ్మవారి టెంపుల్ గాని కట్టించి వారి మన్నలో వాళ్ళ ప్రేమను పొందడం జరిగింది. ఈ రోజు ఎలక్షన్లు వచ్చిన సందర్భంగా మేము ఈ యొక్క కాలనీ వాసులను మొట్టమొదటిసారి ఇలా ప్రచారం ప్రారంభించడం. అమ్మవారు ఎల్లమ్మ గుడికి దగ్గర నేను కొట్లాడి గెలిచిన సాధించిన ఎల్లమ్మ వారి ఆశీర్వాదం తీసుకుని ప్రచారానికి ముందడుగేసి ముందుగా సిద్ధార్థ కాలనీకి రావడం జరిగింది. ప్రతి ఇంటికి పోతే అన్నా మీరు చెప్పనవసరం లేదు, మీరందరూ మాకు పిలవక ముందే వచ్చి పనులు చేశారు, ఈ రోజు మీరు గుర్తు ఇస్తే చాలు మీకు బ్రహ్మాండమైన మెజారిటీతో మిమ్మల్ని గెలిపించుకుంటామని మాకే వాళ్ళు దీవెనలు ఇచ్చి పంపించడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రణవ్ కౌంటీ కూడా వెళ్ళడం జరిగింది. మాకు ఇంకా గుర్తులు రాలేవు, అయినా సరే మా పైన దుర్ప్రచారాలు చేస్తున్నారు కొందరు. దానిని బట్టబయలు చేయడానికి ఇలా నాతోటి మిత్రులను, మహిళలను తీసుకుని ముందడుగేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అన్నా మీరు ఇన్ని రోజులు విడ్రా అవుతున్నారు, అదే అవుతున్నారు, ఇదే అవుతున్నారు అని దుర్ప్రచారాలు చేసిరన్నా, ఈ రోజుతో మాకు క్లియర్ అయింది. మేము మీ ఎంబడుండి ఖచ్చితంగా మేము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకుంటాం. మా అమూల్యమైన ఓటు వేసి మా మిత్రులతో ఏపించి మేము గెలిపిస్తామని చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. 24 గంటలు ఇక్కడ ఉండి వాళ్ళ ఇళ్లలో భోజనం చేసి నేను వాళ్ళ తిండి తిని నేను ఈ రోజు ఇక్కడ పని చేయడం జరిగింది. ఆ విశ్వాసం ఈ రోజు నాకు ప్రజలు, అక్కలు, అమ్మలు చేయించడం జరుగుతుంది. ఆ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా నా ఎమ్మడి గ్రామం నుంచి కూడా పెద్దలు చిన్నలందరూ రావడం జరిగింది. ఈ రోజు ఫస్ట్ రోజు కాబట్టి చాలా పనులు ఉన్నాయి. ఇంకా వార్డు మెంబర్లు విడ్రాలు కానీ, సర్పంచ్ విడ్రాలు కానీ ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు మా మిత్రులందరూ. రేపటి నుంచి గుర్తు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా వేల సంఖ్యలతో ప్రచారం నిర్వహించి ఈ యొక్క గ్రామ పంచాయతీలో అఖండ మెజార్టీతో గెలుస్తారని కోరుతున్నాను. ఎందుకంటే నాకు మా గురువర్యులు మాజీ ఎమ్మెల్యే కె సత్యనారాయణ గారి ఆశీస్సులు, మొన్న గెలిపించుకున్న డైనమిక్ లీడర్ మైపాలన్న ఆశీస్సులు నా ఎంబడి దండిగా ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. అదేవిధంగా మా గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ దొంతి ప్రేమిల రాములు గారి కూడా ఆశీస్సులు నాకు చాలా ఉన్నాయి. ఎందుకంటే సర్పంచ్ రాములు గారు గ్రామ పంచాయతీ విడిపోగానే, బాబు నువ్వు ఎన్నిట్ల ముందుంటావురా, ఆ కాలనీలో మాకు పటేల్గూడెం విడిపోయింది, నువ్వు అక్కడ పోయి ఈ పనులు చేయాలని నాకు చెప్పడం జరిగింది. ఆయన ఆలోచన మేరకు ఇక్కడ వచ్చి కాలనీ ప్రెసిడెంట్లను తీసుకొని ఆ యొక్క పని చేయడం జరిగింది. ఉడతాపడితే నేను ఎంత పెట్టినా నేను నోరుతో చెప్పలేను, కానీ నాతో అయింది మాత్రం ఖచ్చితంగా చేసిన. ఇలా అదే పనిని ముందర పెట్టి పాంప్లెట్ కొట్టించిన. కానీ అమ్మలు అక్కలు స్వచ్ఛందంగా వాళ్ళు ఇన్ని రోజులు దుర్ప్రచారాలు చేసిర్రు, దాన్ని పటాపంచలు చేస్తూ ఈ రోజు నీకు ఓట్లు వేస్తాము, మా మగపిల్లలు ఎక్కడున్నా సరే నేనైతే మీకు ఓట్లు వేస్తామని ఈ యొక్క పాంప్లెట్ ద్వారా నేను కోరడం జరుగుతుంది. ఏమి లేని సామాన్య కార్యకర్తగా ఉన్నప్పుడు నేను పనులు చేశాను. రేపు మీరు అందరూ ఆదరించి ఓట్లేస్తే గ్రామ పంచాయతీని ముందు ఉంచి పటేల్గూడ గ్రామ పంచాయతీని ఈ యొక్క మండలనే కాదు సంగారెడ్డి జిల్లాల్లో ముందుకు తీసుకెళ్లి నిరూపిస్తారని కోరుతూ, నేను ఎందుకంటే నేను పని రాక్షసుని, నేను ఇంట్లో భార్య పిల్లలకైనా అంత టైం ఇయ్యనేమో అని పని మీద అంత టైం ఇస్తా. అందరు లేక నేను డబ్బులు ఇచ్చి ఇది చేసుకోమని చెప్పే వ్యక్తిని కాను. నేను అక్కడ నిలబడి పని చేయడం జరుగుతుంది అన్నట్టు మా గ్రామంలో కూడా తెలుసు. శ్మశాన వాటిక రోడ్డు వేయించిన మా గ్రామ ప్రజలను కూడగట్టుకొని దొంతురాములి ఆశీర్వాదంతో అదే శ్మశాన వాటిక అక్కడ పండుకొని 2 రోజులు ఉండి నేను అక్కడ 2 బోర్లు వేయించడం జరిగింది. పూర్తిగా నాకు దొంతురాములు సపోర్టు తీసుకోవడం జరిగింది. తర్వాత మా గ్రామంలో ఉన్న కొడకంచి యాదయ్య గాని, తర్వాత జగమయ్య గాని, శ్రీనివాస్ గాని, కుమార్ గాని, ఇలా చెప్పుకుంటూ పోతే వందల మంది న్యాయంబడి నడిచారు. ఇంకో విషయం, ఆర్ఎంబి రోడ్డు నుంచి ప్రార్మేషన్ రోడ్డు అసలు నా మీద మట్టెత్తిపోసింది ఆమె, కృష్ణవేణి స్కూల్ ఆమె. అయినా నేను లెక్క చేయకుండా దాన్ని ముందుకు తీసుకుపోయి ఇలా రోడ్డు వేపించడం జరిగింది. హనుమల్ల గుడి విషయంకి వస్తే ఇదే కాలనీల బిల్డర్ల ప్రోత్సాహం తీసుకొని, రాముల ప్రోత్సాహం తీసుకొని ప్రహారీ గోడ కట్టించి మరియు నా సొంత డబ్బులు పెట్టి ఆ గుడికి పెయింట్లు వేపించి అక్కడ అయ్యవారిని పెట్టి అక్కడ అన్ని సామాగ్రిలు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే నేను చాలా చెప్తాను. ఎందుకంటే చేసిన పని మా కుల సంఘాల గురించి చూసుకుంటే సంఘాలు పెట్టి చేపలను ఊరందరికి పంచడం జరిగింది. దళితులకు అందరికీ అంబేద్కర్ విగ్రహం పెట్టి గద్దర్ గారిని ఇక్కడ పిలిపించి ప్రోగ్రాం చేపించడం జరిగింది. ఇలా చాలా చెప్తా. ఇందిరమ్మ కాలనీ విషయానికి వస్తే పోచమ్మ గుడి కట్టించి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అయితే అయితే ఇప్పుడు.
ఓకే.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.